హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో ద్వారా ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో ఉన్న కొన్ని జంతువుల గురించి, అదేవిధంగా వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ఏ ఏ జంతువులు రక్షించబడుతున్నాయో, వాటి యొక్క జరిమానాలు, వాటి యొక్క విధి విధానాలు, వాటి యొక్క సవరణలు, కొన్ని అంశాలు ఈ వీడియో ద్వారా పరిశీలిద్దాం. ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ మనుగడ ముప్పును ఎదుర్కొంటున్న జాతులను అంతర్జాతీయ ప్రకృతి సంరక్షణ సంస్థ రెడ్ లిస్టులో చేర్చింది. వివిధ జాతుల మనుగడ పరిస్థితులు, ప్రపంచ జీవ వైవిధ్యం ఎంత ఆరోగ్యకరంగా ఉన్నాయన్నది ఈ సూచిక వెల్లడిస్తుంది. రెడ్ లిస్టులో ప్రస్తుతం అనగా రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నాటికి ఒక లక్ష డెబ్బై ఏడు ఒక లక్ష నలభై ఏడు వేల ఐదు వందల జాతులను మదింపు చేశారు. అయితే ఒక లక్ష అరవై వేల జాతులను మదింపు చేయడం లక్ష్యం. మదింపు చేసిన వాటిలో ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల జాతులను పూర్తి సమాచారంతో మదింపు చేశారు. మదింపు చేసిన ఒక లక్ష నలభై ఏడు వేల ఐదు వందల జాతులలో యాభై ఏడు వేల నూట యాభై ఐదు వర్టిబ్రేట్స్, ఇరవై ఆరు వేల ఐదు వందల పద్నాలుగు ఇన్వర్టిబ్రేట్స్, మొక్కలు యాభై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు, శిలీంధ్రాలు ఐదు వందల అరవై ఐదు. రెడ్ లిస్టులోని ఒక లక్ష నలభై ఏడు వేల ఐదు వందల జాతులలో నలభై రెండు వేల ఐదు వందలకు పైగా జాతులు తీవ్ర స్థాయి ము మనుగడ ముప్పును ఎదుర్కొంటున్నాయి. వీటిలో ఉభయచరాలు, షార్కు, కొన్ని రకాల చేపలు, సముద్రాల్లోని పగడపు దెబ్బ పగడపు దిబ్బలు ముందు వరుసలో ఉన్నాయి. మన దేశంలో పద్దెనిమిది వందలకు పైగా వన్య జంతువులు మరియు మొక్కలకు వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు రక్షణ కల్పించింది. ఈ చట్టంలో జంతువులు కానీ మొక్కలు కానీ సుమారు పద్దెనిమిది వందలు పైగా ఉన్నాయి. ఐయుసిఎన్ రెడ్ లిస్టులో ఒక లక్ష నలభై ఏడు వేల ఐదు వందలు అయితే భారత వన్యప్రాణి సంరక్షణ చట్టంలో పద్దెనిమిది వందలకు పైగా ఉన్నాయి. ఈ సంరక్షణ చర్యలతో పులులు, ఏనుగులు, రైనోలు వంటి జంతువుల సంఖ్య పెరిగింది. లెస్బర్ పోరికన్, బట్ట మేక తలపిట్ట, జోర్డన్ కర్సర్ అంటే కలివికోడి వంటి పక్షులు, గరియల్ మొసళ్ళ జనాభా అంతకంతకు తగ్గుతోంది. ఒకప్పుడు భద్రాచలం, రాయలసీమ, మహారాష్ట్రలోని సిరోచి వరకు నివసించిన కలివికోడి నేడు ఏపీలోని లంకమల్లేశ్వర ప్రాంతానికి మాత్రమే పరిమితమైంది. కేరళ, తమిళనాడులో ఉండే కొండమేక, నీలగిరి తార్ల సంఖ్య మూడు వేలకు తగ్గిపోయింది. ప్రపంచంలో మొత్తంలో కేవలం ఈశాన్య భారతావనికి మాత్రం పరిమితమైన హులోక్ గిబ్బన్ వానరుల సంఖ్య తగ్గిపోతుంది. ప్రపంచంలో మొత్తం మీద భారతదేశంలో మాత్రం ఉంది. ఆ భారతదేశంలో కూడా ఈశాన్య భారతదేశంలో మాత్రమే ఉండేది హోలోక్ గిబ్బన్ వానరాల సంఖ్య తగ్గిపోతుంది. వన్యప్రాణి సంరక్షణ చట్టం వన్యప్రాణి పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అమల్లోకి వచ్చిన ఈ చట్టం దేశంలో వన్యప్రాణి సంరక్షణ చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోయింది. ఈ చట్టం ప్రకారం పలు రకాల సంస్థలు ఏర్పాటయ్యాయి. National Board for Wildlife, State Board for Wildlife, Central Zoo Authority, National Tiger Conservation Authority, Wildlife Crime Wildlife Crime Control Bureau. ఈ చట్టంలో షెడ్ ఆరు షెడ్యూళ్ళు ఉన్నాయి. ఆరు షెడ్యూల్లో షెడ్యూల్ వన్ కఠినమైన కఠినమైన రక్షణ అవసరమయ్యే అత్యంత అంతరించిపోయే జాతులను ఇందులో చేర్చారు. వేట, చంపడం, వ్యాపారం మొదలైన వాటి నుంచి ఈ జాతులకు రక్షణ కల్పిస్తారు. ఈ షెడ్యూల్ ప్రకారం చట్టాన్ని ఉల్లంఘించిన వ్యక్తికి భారీ జరిమానాలు విధిస్తారు. ఉదాహరణకు ఈ షెడ్యూల్లో ఉన్న కొన్ని జంతువులు చూద్దాం. పులి, కృష్ణ జింక, హిమాలయన్ బ్రౌన్ బేర్, నుదురు కొమ్ము జిం నుదురు కొమ్ముల జింక, నీలి తిమింగలం, సాధారణ డాల్ఫిన్, చిరుత, హార్న్బిల్స్, ఇండియన్ గజెల్, మంచు చిరుత, ఆసియాటిక్ చిరుత. షెడ్యూల్ టూ అంతరించిపోయే దశలో ఉన్న మధ్యస్థ రక్షణ అవసరమయ్యే జంతు జాతులున్న జంతు జాతులను ఇందులో చేర్చారు. ఈ జాబితాలోని జంతు జాతుల వేట, వ్యాపారంపై నిషేధంతో పాటు వాటికి ఎక్కువ రక్షణ కల్పిస్తున్నారు. ఉదాహరణకు అస్సామీ కోహినూర్ కీటకాలు, Assami macaque, Bengal Hanuman langur, Himalayan black bear, Indian cobra, Indian civet, Indian fox, Kashmir flying squirrel, Kashmir fox. Schedule three and four అంతరించిపోయే ప్రమాదం లేని జాతులను ఈ షెడ్యూల్లో చేర్చారు. ఇందులో వేట నిషేధించిన రక్షిత జాతులు ఉన్నాయి. మొదటి రెండు షెడ్యూల్తో పోలిస్తే ఏదైనా ఉల్లంఘనకు జరిమానా తక్కువగా ఉంటుంది. అందుకే మొదటి రెండు షెడ్యూల్తో పోలిస్తే వీటిని ఈ షెడ్యూల్ ఈ షెడ్యూల్లో ఉన్న జంతువులు వేటాడితే జరిమానా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు చీతాల్, మచ్చల జింక, బరల్, నీలం గొర్రెలు, హైనా, సాంబార్ జింక, హిమాలయన్ ఎలుక, పందికొక్కు, నక్క, ఫ్లెమింగో, హేర్స్, ఫాల్కన్లు, హార్షూష్ పీతలు. ఐదో షెడ్యూల్ క్రిమి కీటకాలుగా పరిగణించే జంతువులు ఉన్నాయి. ఇందులో నాలుగు రకాలు మాత్రమే ఉన్నాయి. సాధారణ కాకులు, పండ్ల గబ్బిలాలు, ఎలుకలు, చుంచెలుకలు. షెడ్యూల్ సిక్స్ కొన్ని నిర్దేశిత మొక్కల పెంపకాన్ని షెడ్యూల్ నిషేధిస్తుంది. అంటే మొక్కల స్వాధీనం, అమ్మకం, రవాణా నియంత్రిస్తుంది. ఉదాహరణకు బెర్రీ డోమ్ సైకాడ్, బ్లూ వాండా అంటే blue orchid, red Vanda red orchid, కుత్ సౌసూరియా లప్ప, స్లిప్పర్ ఆర్కిడ్లు, పిచ్చర్ ప్లాంట్ అంటే నెపెంథిస్ ఖాసియానా, కాడ్ మొక్క.
ఈ చట్టానికి చేసిన ముఖ్యమైన సవరణలు: వన్యప్రాణుల సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి. ఈ సవరణ వన్యప్రాణులకు సంబంధించిన నేరాలకు జారి నేరాలకు జరిమానాలను బలోపేతం చేసింది. అంటే అంతకుముందు చేసిన నజ్జ ఉన్నదానికంటే ఈ సవరణ చేసి ఎక్కువ జరిమానాలు విధించడం ఇది విధించడం కోసం ఈ చ ఈ చట్టానికి సవరణ చేశారు. అంతరించిపోతున్న జాతుల రక్షణ కోసం నిబంధనను ప్రవేశపెట్టింది వన్యప్రాణి సంరక్షణ చట్టం రెండు వేల రెండు. ఈ సవరణ కింద సంరక్షణ రిజర్వులు, కమ్యూనిటీ రిజర్వులు రక్షిత ప్రాంతాలుగా ఏర్పాటు చేశారు. ది సంరక్షణ రిజర్వులు, కమ్యూనిటీ రిజర్వులను రక్షిత ప్రాంతాలకు చేర్చడం కోసం దీనికి సవరణ చేశారు. మొదట ఏమో జరిమానాలను ఎక్కువగా విధించడం కోసం సవరణ చేశారు. ఇదేమో సంరక్షణ రిజర్వులు, కమ్యూనిటీ రిజర్వుల కోసం సవరణ చేశారు. మూడోదేమో అంతరించిపోతున్న రెండు వేల వన్యప్రాణుల సంరక్షణ చట్టం రెండు వేల ఇరవై రెండు అంతరించిపోతున్న వన్యప్రాణుల, వృక్షజాతుల వాణిజ్య నిరోధంపై కుదిరిన అంతర్జాతీయ ఒప్పందం సైటీస్ అమలు చేయడానికి ఈ సవరణ చేశారు. చట్టంలోని షెడ్యూల్ సంఖ్య ఐదు నుంచి నాలుగు తగ్గించారు. షెడ్యూల్ వన్ అత్యున్నత స్థాయి రక్షణ పొందుతున్న జంతు జాతుల జాబితా. షెడ్యూల్ టూ అత్యున్నత స్థాయి రక్షణ పొందుతున్న షెడ్యూల్ వన్తో పోలిస్తే తక్కువ స్థాయి రక్షణ పొందుతున్న జంతు జాతుల జాబితా. షెడ్యూల్ త్రీ రక్షిత మొక్కల జాబితా. సై షెడ్యూల్ ఫోర్ సైటీస్ కింద షెడ్యూల్ చేసిన నమూనాలు. షెడ్యూల్ ఫోర్ సైటీస్ కింద షెడ్యూల్ చేసిన నమూనాలు. Okay, thank you friends.